తక్కువ బడ్జెట్ లో బిజినెస్ ప్రారంభించాలనుకుంటున్నారా? నష్టం అనేది లేకుండా ఉన్న ఊర్లోనే ప్రారంభించాలనే బెస్ట్ బిజినెస్ ప్లాన్స్ లో ఇది ఒకటి. ఇంతకీ ఏంటా వ్యాపారం, ఇందులో ఎంత పెట్టుబడి పెట్టాలి, లాభాలు ఎలా ఉంటాయి, ఇలాంటి పూర్తి వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం ఏదో వ్యాపారం చేయాలనే ఆలోచన చాలా మందిలో పెరుగుతోంది. ఉన్న ఊర్లోనే ఉంటూ ఆదాయ మార్గాలను అన్వేషించుకుంటున్నారు. ఉద్యోగం చేసేవారు కూడా సైడ్ ఇన్కమ్ కోసం వ్యాపారాలు మొదలు పెట్టారు. అయితే సాధారణంగా వ్యాపారం అనగానే భారీగా పెట్టుబడులు అవసరం ఉంటాయనే భావనలో ఉంటాం. అయితే వినూత్నంగా ఆలోచిస్తే తక్కువ ఖర్చులో కూడా మంచి వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు. అలాంటి ఓ బెస్ట్ బిజినెస్ ఐడియా గురించి ఈ రోజు తెలుసుకుందాం. French fries అనగానే పెద్ద పెద్ద రెస్టారెంట్స్ లో లభించేది అనుకుంటాం. అయితే French fries స్టాల్ ఏర్పాటు చేయడం చాలా చిన్న పట్టణాల్లో కూడా మీ వ్యాపారాన్ని ప్రారంభించుకోవచ్చు. ఇందుకోసం మంచి లొకేషన్స్, ఒక స్టాల్ ను ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వ్యాపారాన్ని ప్రారంభించేందుకు చాలా తక్కువ ఖర్చు అవుతుంది. ఈ వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఫ్రెంచ్ ఫ్రై మిషన్ కావాల్సి ఉంటుంది. దీంతో పాటు potato finger chips, chaat masala, నూనె వంటి ముడి సరుకులు కావాల్సి ఉంటుంది. మార్కెట్లో పొటాటో ఫింగర్ చిప్స్ ధర 2.5 కేజీల ప్యాకెట్ 270 రూపాయలు, 300 రూపాయలుగా లభిస్తాయి. అయితే పొటాటో చిప్స్ ను స్వయంగా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ చిప్స్ తయారీ విషయానికి వస్తే ఫ్రెంచ్ ఫ్రైస్ మిషన్ లో ఆయిల్ వేసి చిప్స్ ను వేయించడమే. ఈ మెషిన్ ధర 3500 నుంచి ప్రారంభమవుతుంది. స్టాల్ ఏర్పాటుకు 5000 వరకు అవుతుంది. అయితే స్టీల్ స్టాల్ కావాలనుకుంటే కాస్త ఎక్కువ పెట్టుబడి కావాల్సి ఉంటుంది. చివరిగా ఫ్రెంచ్ ఫ్రైస్ ను సర్వ్ చేయడానికి ప్యాకెట్స్ ను కొనుగోలు చేయాల్సి ఉంటుంది. అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్ పై చల్లేందుకు మసాలాను కూడా కొనుగోలు చేయాల్సి ఉంటుంది. వీటిని మీ సొంత బ్రాండ్ లానే వినియోగించుకోవచ్చు. మొత్తం మీద ఈ బిజినెస్ 20 నుంచి 30 వేల వరకు ప్రారంభించవచ్చు. లాభాల విషయానికి వస్తే సాధారణంగా ఒక కప్పు ఫ్రెంచ్ ఫ్రైస్ వచ్చి 20 రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే తక్కువలో తక్కువ ఒక ప్యాకెట్ ను 50 రూపాయలకు విక్రయించినా 30 రూపాయలు ఎటు పోవు. తక్కువలో తక్కువ రోజుకు ఒక 50 ప్యాకెట్లు విక్రయించినా 1500 రూపాయల లాభం వస్తుంది. ఇలా నెలంతా గడిస్తే 40,000 రూపాయలు ఆర్జించవచ్చు.